నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. ప్రస్తుతం హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్నాం. ఏదైతే ఎమ్మెల్సీ హోదాలో ఫస్ట్ టైం హుజురాబాద్కి రావడం జరిగింది Balmoor Venkat గారు. మరి తెలుసుకుందాం ఎట్లా ఉంది అసలు ఎమ్మెల్సీ రావడం. ఫస్ట్ టైం ఫస్ట్ ఇంటర్వ్యూ GSR టీవీలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్ ఎమ్మెల్సీకి. ఎట్లా అనిపిస్తుంది? ఒకనొక టైంలో మీరు కూడా మీడియాతోని ఎమోషనల్ అయినటువంటి పరిస్థితి, ఇదే ఎమ్మెల్యే టికెట్ రాకపోవడం, ఇప్పుడు అదే పార్టీ నుంచి ఎమ్మెల్సీ వచ్చింది, ఎట్లా అనిపిస్తుంది?
మీడియా తోటి ఏ రోజు కూడా నాకు ఎమ్మెల్యే టికెట్ రాలేదని చెప్పి ఎమోషనల్ కాలే. కాకపోతే ఇక్కడ ఉన్న నా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి నేను అండదండగా ఉంటానని చెప్పి మాట ఇచ్చిన. కానీ దాని తర్వాత మరొక యువకునికి అవకాశం ఇచ్చారు కాబట్టి జమ్మికుంట సభా వేదికగా మా సోదరుని గెలిపించాలని చెప్పి ప్రజలందరూ కూడా వేడుకొనడం జరిగింది, విజ్ఞప్తి చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. దానితో పాటు ఈరోజు ఏదైతే పార్టీ నాకు ఇచ్చిన నా కష్టాన్ని గుర్తించి ఒక సాధారణమైన కార్యకర్తకి భారతదేశంలోనే చరిత్ర సృష్టించే విధంగా అత్యధిక పిన్న వయసు ఉన్న నాకు 31 వయసులో పెద్దల సభకి వెళ్ళే అవకాశాన్ని కల్పించారు. ఈరోజు ఇది అవకాశానికంటే కాంగ్రెస్ పార్టీ నా పైన ఒక పెద్ద బాధ్యతని పెట్టిందని చెప్పి భావిస్తూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏదైతే గత 10 సంవత్సరాలుగా నేను పోరాటం చేసిన అన్నిటికంటే తెలంగాణలో 60% ఉన్న కులం అది మా కులం, యువకులం. ఈ యువకులం యొక్క సమస్యల్ని తెలుసుకుంటూ ఏదైతే గతంలో మాకు తెలిసిన సమస్యలన్నీ కూడా వాటి పరిష్కారానికై ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి అది 2 లక్షల ఉద్యోగాలు అయితేనేమి, ఏదైతే అదనపుగా ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ తరహా మోడల్ స్కూల్ అయితేనేమి, ఏదైతే చేయూత స్కీమ్ కింద 5 లక్షల నుంచి 6 లక్షల రూపాయల గ్యారంటీ కార్డ్ అయితేనేమి, పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు అయితేనేమి, దానితో పాటు కొత్త ప్రభుత్వ యూనివర్సిటీలు ఏర్పాటు అయితేనేమి, దాదాపు ఏదైతే విద్యార్థులకి యువకులకి సంబంధించిన ప్రతి అంశం పైన వారి పక్షాన నిలబడుతూ వాళ్ళ సమస్యల్ని తెలుసుకుంటూ ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకొని వెళ్ళి ప్రతి సమస్య పరిష్కారానికై ప్రభుత్వానికి వాళ్ళకి మధ్యలో ఒక సమన్వయకర్త బాధ్యత Balmoor Venkat పోషిస్తారు. యువకులకి ప్రతినిధిగా Balmoor Venkat ఉండబోతుండు.
అంటే ఇదే Balmoor Venkat గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు నిరుద్యోగుల గురించి, విద్యార్థుల గురించి చాలా ఫైట్ చేసినావు. ఇదే సీఎం కేసీఆర్ ఏదైతే బర్త్డే సెలబ్రేషన్లో ఒక గాడిదను కూడా తీసుకొచ్చి బొమ్మను కట్టినావు కేసీఆర్ది. ఇదే ఇప్పుడు మీరు అధికార పార్టీలో ఉన్నారు, అంటే ఎలాంటి స్టాండ్ తీసుకోబోతున్నారు నిరుద్యోగుల గురించి?
అంటే ఒకటి, ఎప్పుడైతే అధికార పక్షంలో ఉన్నోళ్ళు మన సమస్య లేవనెత్తే చూస్తే ఆ సమస్యల పరిష్కారాన్ని కాకుండా మా గొంతుల్ని అణచివేసే ప్రయత్నం చేస్తారో అప్పుడు ప్రొటెస్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. గతంలో డిక్టేటర్షిప్ ఉండే, ఇప్పుడు ప్రజా పరిపాలన వచ్చింది. సమస్యల్ని స్వీకరించనీకి ఏదైతే మా ప్రజావాణి వారంలో 2 రోజులు ప్రజా దర్బార్ ఉంది. దానితో పాటు ఏదైతే ఎక్కడికక్కడ నాయకులు కానివ్వండి, ఆ సెక్రటేరియట్లో ఎవరి పని ఎవరు ఏ మంత్రి శాఖ ఆ మంత్రులు అవైలబుల్ ఉన్నారు, సమస్యలన్నీ వారు స్వీకరిస్తారు. దానితో పాటు ముఖ్యంగా ఏదైతే యువకుల పక్షాన పోరాటం చేసి వాళ్ళ సమస్యలను అనుభవించినోన్ని, ఆ సమస్యల కోసం కొట్లాడితే బాధలు పడ్డోన్ని, కేసులు అనుభవించినోన్ని, జైలు పాలైనోన్ని, ఆఖరికి పక్కటి ఎముకలు ఇరిగి హాస్పిటల్ పాలు కూడా అయినా. సో ఆ బాధ ఎట్లుంటుందో నాకు తెలుసు కాబట్టి ఆ బాధ నాకే కాదు, నేను ఆ బాధ పడుతున్నప్పుడు చూసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి కూడా ఆ సమస్యలన్నీ కూడా తెలుసు కాబట్టి వాళ్ళకి ప్రతినిధిగా ప్రతి సమస్యని 1-2 రోజులు ఆలస్యమైన మమ్మల్ని ప్రశ్నించే హక్కు మా యువకులకు ఉంది తప్ప ప్రతిపక్ష మా పార్టీ నాయకులు ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఊరుకునేది లేదు, సహించేది లేదు అని చెప్పి వాళ్ళని హెచ్చరిస్తూ, ప్రజలు ఏ ఒక్క యువకులు ఏ రిక్వెస్ట్ పెట్టినా, ఏ సమస్య మా దృష్టికి తీసుకొని వచ్చినా, మాకంటే వయసులో పెద్దవాళ్ళు అయితే వాళ్ళ కాళ్ళు మొక్కి సమస్యల్ని స్వీకరిస్తాము, మాకంటే సమానం ఉన్న వాళ్ళైతే వాళ్ళ బొత్తలు తలకాయ పెట్టి సమస్యల్ని స్వీకరిస్తాము, మాకంటే వయసులో చిన్న వాళ్ళైతే వాళ్ళు గదవ పట్టుకొని మేము వాళ్ళని ఒప్పించుకుంటాం. ఎందుకంటే ఈరోజు మమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టింది వాళ్ళు, వాళ్ళ కోసమే మా పాలన ఉంటుంది.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి తప్పని ఒక 60 రోజులు 65 రోజులు కావట్లేదు, ఇప్పుడే విమర్శలు చేస్తూ ఉంది బీఆర్ఎస్ పార్టీ. ఇటు బాల్క సుమన్ కూడా చెప్తూ కొడతా అని చెప్పి మీరు కూడా వినే ఉంటారు. ఎట్లా చూడొచ్చు ఈ వాక్యాల్ని?
అంటే ఎప్పుడైతే నియంత్రణ లెక్క వారు పరిపాలించాలనుకోర్రు, మేము అధికారంలోకి రాగానే మొదట కల్వకుంట్ల తారక రామారావు గారు ప్రెస్ మీట్ పెట్టి ఏ ప్రభుత్వానికన్నా 6 నెలలు సమయం ఇవ్వాలి, 6 నెలల సమయం వరకు మనం విమర్శించొద్దని వాళ్ళే మాట్లాడతారు. మరుసటి రోజు హరీష్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టి విమర్శిస్తారు. ఆ రోజు మళ్ళీ సాయంత్రం వారి కవితక్క ప్రెస్ మీట్ పెట్టి విమర్శిస్తారు. అంటే వాళ్ళ కుటుంబంలోనే వాళ్ళకి స్పష్టత లేదు. కేవలం ఒక 60 రోజులు ప్రతిపక్షంలో ఉండాలంటేనే వాళ్ళు ఈ రకంగా ఏదైతే వాళ్ళకున్న ఆవేశాన్ని వాళ్ళు బయటకి కక్కుతుంటే, ఇదే రకంగా వారి యొక్క వ్యవహార శైలి ఉంటే, బాల్క సుమన్ గారు చెప్పు చూపించి ఏదైతే మాట్లాడినారో మాకు 5 నిమిషాలు పట్టదు. బహుశా వారు చూపించారు, వారికి మా పోరాటాలు తెలుసు. మేము తలుచుకుంటే వారి ఇంటి బయట కూడా తిరగలేని పరిస్థితి ఉంటుంది. కేవలం ఎన్ఎస్ఓ శ్రేణులకు ఇక్కడ ఇల్లందకుంట దేవాలయంకి ఒక్క పిలిపిస్తే తెలంగాణ నలుమూలలో వాళ్ళు ఎక్కడ తిరిగినా, వాళ్ళ నాయకుడు ఎక్కడ తిరిగినా నిరసన సెగలు కేవలం కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కాదు, తెలంగాణలో ఉన్న అతిపెద్ద కులం యువకులం ఈరోజు రేవంత్ అన్న వైపు ఉంది, రేవంత్ సర్కార్ వైపు ఉంది. సో మాట్లాడినప్పుడు నోరు అదుపులో పెట్టుకొని సుమనన్న, మేమేదైతే రాజకీయ విమర్శలు చేస్తాం, వ్యక్తిగత విమర్శలు చెయ్యము. నిజంగా వాస్తవాలకి వ్యక్తిగత విమర్శలు చేస్తే హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో నువ్వు ఇక్కడ వచ్చినప్పుడు ఏమి లీలలు నడిపినావో ఏమి చేసినావో అందరికీ తెలుసు. ఇప్పటికన్నా నోరు అదుపులో పెట్టుకోవాలని చెప్పి ఇది విజ్ఞప్తి అనుకోండి, హెచ్చరిక అనుకోండి.
అంటే ఎలాంటి యాక్షన్ తీసుకోరు? కేసు కూడా పెట్టినట్టున్నారు కదా.
లీగల్గా ఏదైతే ఉందో చట్టం తన పని దాన్ని చేసుకోబోతుంది. వాళ్ళ లెక్క చట్టాన్ని చేతిలోకి తీసుకొని మేము అధికారంలో ఉన్నాం కదా అని చెప్పి మా పవర్ని మిస్యూజ్ చేసే ఒక ప్రభుత్వము మా రేవంత్ అన్న ప్రభుత్వం కాదు, ఇది ప్రజల ప్రభుత్వము. వారు తప్పు చేస్తే ఏదైతే ఉందో జ్యుడిషియల్ గేమ్ శిక్ష పడనో ఆ శిక్ష పడుతుంది. కానీ ప్రతిపక్ష పార్టీ నాయకులకు కూడా ప్రజలు ఈరోజు ఒక హోదా కల్పించారు. ప్రజల సమస్యలు ఏవైతున్నాయో ఆ సమస్యలు అసెంబ్లీ సాక్షిగా ప్రతిపక్ష నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అసెంబ్లీకి వచ్చి సమస్యలను అక్కడ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వస్తే, మేమేమైనా తప్పు చేస్తే ఆ తప్పులు మాకు చూపిస్తే మెరుగైన పరిపాలన ప్రజలకు అందించే దిశగా ప్రభుత్వం పనిచేస్తుంది. ఇవన్నీ పక్కన పెట్టి బయట ఇష్టం ఉన్నట్టు మీడియాను పెట్టుకొని మీడియా సమక్షంలో మాట్లాడితే ఇది ప్రజాస్వామ్యం కాదు. చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే వాళ్ళు రైతులు చనిపోయినాక రైతులకు ఇచ్చే రైతు బంధు గురించి వాళ్ళు మాట్లాడారు. రైతులు చనిపోకుండా ఉండే సంక్షేమ పథకాలు తీసుకొచ్చే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. వాళ్ళు కట్టిన ఏదైతే చనిపోయినాక అవసరం పడే శ్మశాన వాటికల గురించి మాట్లాడారు. మేము మెరుగైన హాస్పిటల్ గురించి మేము మాట్లాడుతున్నాం. వాళ్ళది నిరంకుశ పాలన, మాది ప్రజాస్వామ్యం. ఇప్పటికన్నా ఈ యొక్క ప్రజాస్వామ్య పాలనలో ప్రతిపక్ష పార్టీ నాయకులుగా మీరు కూడా తెలంగాణ అభివృద్ధి కోసము ఏ కళతోటి ప్రతి ఒక్క తల్లి తెలంగాణను ఊహించిందో ఆ కళ నెరవేరాలని చెప్పి సోనియమ్మ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. ఆ కళను అమలు చేయాలని చెప్పి revanth reddy గారు, భట్టి విక్రమార్క గారు, మా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు పాటుపడతారు. దయచేసి ఆ దిశగా మీరు కూడా సహకరించాలని చెప్పి GSR TV వేదికగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఫైనల్గా Balmoor Venkat బీఆర్ఎస్ పార్టీని గద్దె దింపడానికి కీలక పాత్ర, ఇటు నిరుద్యోగుల గురించి కానీ ఫైట్ చేసి ఆ గౌరవం ఇప్పుడు దక్కిందని మీరు అనుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీలో?
కాంగ్రెస్ కోసం ఏదైతే కష్టపడితే, కాంగ్రెస్ కోసము స్వార్థం లేకుండా కష్టపడితే ఊహించని పదవులు దక్కుతాయి అనే దానికి నిదర్శనం ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త Balmoor Venkat. ఇది గౌరవం కంటే ముఖ్యంగా నేను దీన్ని బాధ్యతగా తీసుకుంటా. ఈరోజు Balmoor Venkat కు ఒక యువకునికి పదవి కట్టబెడితే ఏ రకంగా పని చేయగలుగుతాడని చెప్పి నేను ఆదర్శంగా చూపిస్తే రేపొద్దున మరికొంతమంది యువకులకి అన్ని పార్టీ నాయకులు కూడా అవకాశం ఇచ్చే ఒక పరిస్థితి ఏర్పడుతుంది. సో నా పైన ఆ పెట్టిన బాధ్యతకి మొన్నటి వరకు 15 నుంచి 16 గంటలు పనిచేస్తుంటే ఈరోజు తప్పనిసరిగా 20 గంటలు, 24 గంటల్లో 20 గంటలు ప్రజలకు అందుబాటులో ఉండే ప్రయత్నం చేస్తాను. ప్రతి సమస్యను కూడా తీర్చే ప్రయత్నం చేస్తాను.
ఓకే, ఇప్పుడు లాస్ట్ క్వశ్చన్, ప్రణవ్ బాబా గారు కూడా మీతో పాటు ఉన్నారు. ఇప్పుడు ఇద్దరు కలిసి వచ్చారు హుజురాబాద్ కాన్స్టిట్యున్సీకి, మంచిగానే ఉన్నారా? ఇప్పుడు ఏమైనా పెట్టుకున్నారా మనుషుల?
ఇదిగో చాలా స్పష్టంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నేను
అంటే చాలా హుజురాబాద్లో అనుకుంటున్న విషయం ఇది.
తెలంగాణ అన్న ఒక క్వశ్చన్ మీరు అడిగినప్పుడు సమాధానం చెప్పడానికి కనీసం సమయం ఇవ్వాలి.
ఓకే
ఎందుకంటే మీ ఛానల్ ద్వారా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరూ దీన్ని గమనిస్తారు.
ఓకే.
ప్రణవ్ నాకు ఒక సోదరుని లెక్క, మేమిద్దరం కలిసిమెలిసి ఉన్నాము. మా ధ్యేయము రాబోయే ఎన్నికల్లో పార్లమెంట్లో కరీంనగర్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగురవేయడము, దానితో పాటు స్థానిక సంస్థ ఎన్నికల్లో ఏదైతే గతంలో నేను ఇక్కడ తిరిగినప్పుడు ఒరిజినల్ కాంగ్రెస్ కోసం కష్టపడ్డ కార్యకర్తలు ఎవరో నాకు తెలుసు. ఆ లిస్టు మొత్తం కూడా నా దగ్గర ఉంది కాబట్టి నేను వారు చర్చించి రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో నికార్సైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి టికెట్లు వచ్చే విధంగా వాళ్ళని గెలిపించే బాధ్యత ఇద్దరము తీసుకుంటాము. దాని తర్వాత రాబోయే ఎన్నికల్లో తప్పనిసరిగా మా సోదరునికి అవకాశం వస్తే మా సోదరుని గెలుపుకే Balmoor Venkat ఆ రోజు ఒక కార్యకర్త లెక్క మళ్ళీ హుజూరాబాద్లో ప్రచారం చేస్తాడు, గెలిపిస్తాడు.
రైట్.